భవిష్యత్తును గురించి భయమెందుకు? భవిష్యత్తు గురించి మనం భయపడటానికి కారణం అభద్రతాభావం. దైవం మీద పూర్తిగా ఆధారపడితే నిజానికి భయపడవలసిన అవసరం లేదు. మన బాధ్యతను పూర్తిగా దైవానికి అప్పగిస్తే రేపటి గురించి దైవమే చూసుకుంటాడు. ఈ రోజు మనకు లభించింది అది సుఖమైన దుఃఖమైనా తేలికగా తీసుకోగలం. అలాగే రేపు కూడా దైవం కష్టాలను తప్పించనూ వచ్చు, లేకుంటే వాటికి తట్టుకోగల మనోధైర్యము ఇవ్వవచ్చు. దాని గురించి ముందుగా బెంగపడటం అజ్ఞానమే అవుతుంది. మనం పుట్టినప్పటి నుండి చివరి మజిలీ వరకు ఈ జీవిత గ్రంథంలోని ప్రతి అధ్యాయం రాసేది దైవమే కాబట్టి ప్రతి పేజీ అర్థవంతమవుతుంది. అనన్య చింతనతో ఆయన పాదాలు నమ్ముకుంటే చాలు, తండ్రి తన బిడ్డలను లాలిస్తూ కాపాడుకుంటున్నట్లుగా బాబా మనల్ని రక్షిస్తారు. అంతేకాదు, జీవిత పరమార్థాన్ని తండ్రి తన బిడ్డలకు బోధించినట్లుగా మనకు తెలియచేస్తారు. టెండూల్కర్ కుమారుని జాతకం బాగుండలేదని, పరీక్ష తప్పుతాడని జ్యోతిష్యుడు చెప్పాడు. అతని భార్య షిరిడీ వెళ్లి బాబాకు విన్నవించుకుంది. నామీద నమ్మకం ఉంచి పరీక్ష రాయమను అన్నారు బాబా. టెండూల్కర్ కుమారుడు అదేవిధంగా నమ్మకంతో పరీక్ష వ్రాసి విజయం పొందాడు. మనం కూడా బాబా, రేపు ఈ సమస్యకు పరిష్కారం ఏం చూపిస్తావో